ఇటీవల విడుదలైన మహావతార నరసింహ సినిమా అందరూ చూశారు కదండి. అయితే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు శ్రీ మహావిష్ణువు యొక్క పరమ భక్తులని మీకు తెలుసా? అయితే ఈ వారి జన్మ వృత్తాంతం వినండి. లక్ష్మీనారాయణులు ఏకాంత సమయంలో ఉండగా సనత్కుమారులైన సనకుడు, సనాతనుడు, సనందనుడు, సనత్కుమారుడు ఈ నలుగురు ద స్వామివారి దర్శనానికి రాగా ద్వారపాలకులైన జయ విజయులు అనుమతి లేదని అడ్డుకోవడంతో ఆగ్రహించి నలుగురు ఏ స్వామివారి దర్శనం మాకు దక్కనివ్వలేదో ఆ స్వామి దర్శనానికి మీరు దూరమవ్వుగాక అని శపించడంతో స్వామివారు విషయం తెలిసి దర్శనమిచ్చి ఇది జరగాల్సినది అని అన్నారు. స్వామి, నీ దర్శనం లేక మా బ్రతుకు వ్యర్థం అని వినిపించగా, మీరు భూలోకంలో నా భక్తులుగా జన్మించి ఏడు జన్మల్లోనూ, నాకు ఆగర్భ శత్రువులుగా జన్మించి మూడు జన్మల్లోనూ నన్ను చేరుకుంటారనగా, నిన్ను విడిచి ఉండలేమని శత్రువులుగానైనా సరే మూడు జన్మల్లో నిన్ను చేరుకుంటామన్నారు. అయితే నా చేతిలోనే మీ మరణం అని స్వామివారు సెలవిచ్చారు. అలా కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపర యుగంలో శిశుపాల కంసులుగాను జన్మిస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో అతి శక్తివంతమైనది నరసింహావతారం. మేము మహాత మహావతార్ నరసింహ సినిమా చూసాం. చూడ్డానికి యానిమేటెడే కానీ సినిమా ఎక్కడ మనం మనల్ని చూపు తిప్పుకోనివ్వదు. నిర్మలమైన మనసుతో భక్తితో పిలిస్తే ఆ భగవంతుడే దిగి వస్తాడని రాక్షసాంశలో పుట్టిన ప్రహ్లాదుడే మనకు నిదర్శనం. సినిమా క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ అయితే గూస్ బంప్స్ అండి. ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిందండి. చూడని వారు తప్పక చూడండి, పిల్లలకు చూపించండి. ఓం నమో వాసుదేవాయ నమః. జై భారత్.